ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారి ఫలాలు, ఈరోజు పాటించాల్సిన సూత్రాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, బుధవారం. ఈరోజు ఈరోజు తిథి శుక్ల నవమి రాత్రి పది పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి దశమి వస్తుంది. ఉత్తర తర్వాత నక్షత్రం ఈరోజు మధ్యరాత్రి ఒంటి గంట నుంచి ఉత్తర ఉత్తరాపల్లి నక్షత్రం ఉంటుంది. ఈరోజు రాత్రి తెల్లవ అంటే తెల్ల మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుందన్నమాట. తర్వాత హస్త వస్తుంది. చంద్రుడు సింహరాశిలో ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు జూన్ రెండు వేల ఇరవై వరకు సంచరిస్తాడు. ఇక వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై వరకు ఉంటుంది. అలాగే రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాల వరకు యాభై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషముల నుంచి నాలుగు తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఇక యోగము ఈరోజు వజ్ర ఉదయము ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు వరకు, తదుపరి సిద్ధి. కరణము బాలవ ఈరోజు ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి కౌలవ. ఇక సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై రోజుల పాటు సంచరిస్తాడు. గుళికా కాలము ఉదయం పది ముప్పై ఐదు నుంచి పన్నెండు పద్నాలుగు వరకు. యమగండ కాలము ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది యాభై ఏడు వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు ముప్పై తొమ్మిది అవుతుంది. సూర్యాస్తమయం ఆరు నలభై తొమ్మిదికి అవుతుంది. చంద్రోదయము ఈరోజు మధ్యరాత్రి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయం ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలకు ఉంటుంది వరకు ఉంటుంది. ఈ అభిజిత్ లగ్నము రవి ఉన్న రాశి నుంచి నాలుగో లగ్నాన్ని అభిజిత్ లగ్నంగా చాలా అద్భుత అత్యద్భుతమైన ముహూర్తము. ఈరోజు ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన పనులు చేస్తే చేయాలనుకుంటే ప్రారంభించుకోవచ్చు. ఇక రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక ప్రయాణాలకు వారసులో ఉత్తర దిశ కాబట్టి ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. ఉత్తర దిశ ఉత్తర వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరి వెంటనే తూర్పు వైపు నుంచి వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము ఈరోజు అంటే నాలుగవ తారీఖు ఒంటి గంట మధ్యాహ్నం ఒకటి నుంచి ఐదో తేదీ మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు తెల్లవారుజామున వరకు ఉంటుంది. ఈ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ జన్మతార అవుతుంది. జన్మతార మంచిది కాదు, చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. కాబట్టి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాలంటే, కాబట్టి విడిచిపెట్టడం మంచిది. రోహిణి హస్త శ్రవణం మిత్ర పరమైతే అవుతుంది. కష్టం మీద పనులు పూర్తి అవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇకపోతే మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నైజంతార వ్యతిరేక, ఈరోజు బాగలేదు కాబట్టి విడిచిపెట్టడం మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధనతార అవుతుంది. కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, అలాగే వీసా పాస్పోర్ట్లకు అప్లై చేయడానికి కూడా బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది, ఎలాంటి పనులు చేయకూడదు. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేయడము, వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం ఉండదు. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు ఉండవు, ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు ఉండవు. అట్లాగే శస్త్రచికిత్సలు కూడా చేసుకోవచ్చు. ఏవైనా సర్జరీ చేసుకోవాలన్నా కూడా ఈరోజు క్షేమతారం రోజు ప్రారంభిస్తే చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అశ్విని మఘ మూలకారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేసినా కూడా మంచిది కాదు. రాహు అధిపతి, ఏ పని పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది. శుభకార్యాలు అసలు చేయకూడదు. తప్పని పరిస్థితులు ఏమైనా చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక భరణి పుబ్బ పురోషాఢ వారికి సంపత్తార ధన విషయం అన్ని విషయాలకు బాగుంటుంది, చేసుకోవచ్చు, ఏ పని చేసుకో. చంద్రుడు చంద్రబలం ఉండే రాశులు మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంటుంది. చంద్రబలం లేని రాశులు మూడే ఉంటాయి. అవి మకరము అష్టమ చంద్రుడు, వృషభ రాశి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి ద్వాదశ. ఈ ముగ్గురు రాశుల వాళ్ళు కానీ ఏమైనా ముఖ్యమైన ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ చేయకపోవడం మంచిది ఈరోజు. గాతువారము ఈరోజు కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు చేయొద్దు, సామూహిక ప్రయాణాలకు ఇబ్బంది లేదు. ఇక ఈరోజు బుధవారం కాబట్టి విష్ణు సహస్ర పారాయణ చేసుకోండి, అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఉత్తరా ఫల్గుని నక్షత్రం ఉంది కాబట్టి సూ సూర్యాష్టకం కానీ ఆదిత్య ఉదయం కానీ పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. మంచి ఏళ్ళనాటి శని ఉండేవాళ్ళు మాత్రం మకర కుంభ మీన మేష రాశుల వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఓం నమో శివాయ పంచాక్షరి ఒక వెయ్యి సార్లు కానీ చేసుకోగలిగితే, లేదా కనీసం నూట ఎనిమిది సార్లు అయినా లేదా ఇరవై ఏడు సార్లు అయినా జపం చేసుకోండి. అలాగే బుధవారము గణపతికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని గరకతో ఆరాధించండి, దానివల్ల విఘ్నాలు తొలగుతాయి మీకు. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్ ఇబ్బందుల్లో రాకుండా ఉంటాయి. శుభమస్తు.